హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తారకేశ్వరరావు బాబుతు. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఎయిర్పోర్ట్లో ఏం తీసుకెళ్ళాలి, ఏం తీసుకెళ్ళకూడదు అని చెప్పేసి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది ప్రయాణికులు ప్రయాణం చేస్తుంటారు, కానీ ఏవి తీసుకెళ్ళాలి, ఎలా తీసుకెళ్ళాలి అనేది తెలియదు. తీసుకొని వెళ్ళి చాలామంది ఫైన్లు కడుతూ ఉన్నారు. వాళ్ళ గురించి అనేది ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. స్క్రీన్ మీద చూపించినట్టు ఇలాంటి వస్తువులు అయితే మనకైతే ఎయిర్పోర్ట్లో నిషేధించడం జరిగింది. అందుకోసం నేను వీడియోలు చేయడం జరుగుతుంది. అయితే చూడొచ్చు, స్క్రీన్ మీద ఉన్నటువంటి కొన్ని వస్తువులు అయితే తీసుకొని వెళ్ళొచ్చు, కానీ అవి లగేజ్లో పెట్టుకోవాలి, హ్యాండ్ లగేజ్లో అయితే పెట్టుకోకూడదు. అయితే ముఖ్యంగా నేను చేయడానికి కారణం ఏంటంటే, రెండు వేల నాలుగులో తెల్ల ఆవులు అనేవి మన ఇండియన్ అతను లండన్ తీసుకుని వెళ్ళేటప్పుడు ఇవి తెల్ల ఆవులు, ఇవి అనేది మనం కొద్దిగా కూడా తీసుకుని వెళ్ళకూడదు. ఎందుకంటే దీనికి కొకైన్ అండ్ డ్రగ్స్ కింద దీనికైతే చూపిస్తారు. లండన్ తీసుకుని వెళ్ళే వ్యక్తికి మ్యాక్సిమం మన ఇండియా డబ్బులు అయితే కోటి దాకా ఫైన్ అయితే వేయడం జరిగింది. అయితే ఇంకొకటి ఏంటంటే, మనం మన ఇండియాలో అయితే పెద్దగా స్ట్రిక్ట్ అనేది ఎందుకంటే లేదు. ఎందుకంటే మనకి ప్రతి ఒక్కటి కూడా అలౌట్ అనేది ఉంది. కానీ ఇక్కడ నుండి ప్రయాణం చేసి అక్కడ ల్యాండ్ అయ్యేటప్పుడు చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. అయితే ఇలా మన ఇండియన్ అమ్మాయి, కేరళ అమ్మాయి ఓనం పండుగ కోసం వేరే కంట్రీ అయితే వెళ్ళడం జరిగింది. అయితే మన ఓనం అనేది మన ఇండియా కేరళ ఫెస్టివల్ కాబట్టి ఆ అమ్మాయి ఏం చేసిందంటే, మల్లెపూలు చూడొచ్చు మీరు మీరందరూ కూడా జడలో అయితే మల్లెపూలు పెట్టుకొని వెళ్ళడం అయితే జరిగింది. వెళ్ళేటప్పుడు మన ఇండియా ఎయిర్పోర్ట్లో ఏ అభ్యంతరమో ఏ అబ్జెక్షన్ కూడా చేయలేదు. అయితే అక్కడ ల్యాండ్ అయిన వెంటనే అక్కడున్న ప్రతి ఒక్క సెక్యూరిటీ గార్డు అండ్ చెక్ చేసే వాళ్ళు పట్టేసుకొని అమ్మాయికి అయితే కోట్ లక్ష నలభై వేలు ఫైన్ అయితే వేయడం జరిగింది. అయితే కొన్ని అయితే మన ఇండియా ఎయిర్పోర్ట్లో అయితే ప్రాబ్లం అయితే లేదు, వేరే కంట్రీలో అయితే ప్రాబ్లం ఉంటుంది. అందుకనే ఎవరైనా సరే లగేజ్ తీసుకెళ్ళేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని ఏవి తీసుకెళ్ళాలి, ఏవి తీసుకెళ్ళకూడదు అనేసి మీకు తెలిసిన సీనియర్ వ్యక్తుల దగ్గర కానీ, లేకపోతే మీ ముందు ప్రయాణం చేసే ఎవరికైనా సరే కనుక్కొని తీసుకొని వెళ్ళొచ్చు. ఎందుకంటే నేను ఇలాంటి వీడియోలన్నీ చేస్తున్నానంటే కొత్తగా వెళ్ళే వాళ్ళు ఏంటంటే ఏమవదులే, ప్రతి ఒక్కటి ఎలా ఒకటి ఉంటుందని చెప్పేసి తీసుకొని వెళ్ళడం అయితే జరుగుతుంది. అలాగే ముఖ్యంగా విత్తనాలు అంటే ఫ్రూట్స్ కానీ, ఏదైనా ఫ్లవర్స్ విత్తనాలు కానీ ఎక్కడి నుండి అయినా సరే, అంటే ఇండియా నుండి కానీ అవుట్ ఆఫ్ కానీ, అవుట్ ఆఫ్ నుండి కానీ ఇండియా కానీ తీసుకొని అయితే వెళ్ళకండి. మంచివైనా చెడ్డవైనా సరే విత్తనాలు మాత్రం ఎప్పటికీ తీసుకొని వెళ్ళకండి. అలాగే యానిమల్స్ ఏవైనా సరే, బర్డ్స్ కానీ లేకపోతే క్యూట్గా ఉంటాయని కుక్కలు కానీ అలాంటివి ఏమైనా సరే తీసుకొని వెళ్ళకండి. ఇవి ముఖ్యంగా మరీ మరీ చెప్తున్నాను. అయితే మరికొన్ని వీడియోలు చేసి మీ అందరికీ నచ్చే వీడియోలు చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank.